డిజైన్స్ అయితే చాలా వస్తాయి, సైజ్ మాత్రం. ఇప్పుడు వచ్చి మనం 3D bed sheets చూస్తున్నామండి. 499 రూపాయలకి రెండు బెడ్ షీట్లు, అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ బెడ్. మనము 99 రూపీస్ కి టవల్స్ అయితే చూద్దామండి. ప్యూర్ కాటన్ తో వచ్చాయి ఇవి కూడా. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫర్నిషింగ్స్ కండి. ఇక్కడ నుంచి మనము ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తున్నాము. ఇప్పుడు కూడా మనకి ఆఫర్ లో టవల్స్, బెడ్ షీట్స్ ఉన్నాయన్నమాట. ఇవి చూడబోతున్నాము ఈ రోజు. ఎవరైనా మీకు అడ్రస్ తెలియకపోతే నేను అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను మీకు. ఎంజీ రోడ్ లో పీవీపీ ఉంటుంది కదా, పీవీపీ కి కరెక్ట్ గా ఆపోజిట్ రోడ్ అన్నమాట. చెన్నుపాటి పెట్రోల్ బంక్ ఉంటుంది మీకు పక్కన. ఆ పెట్రోల్ బంక్ రోడ్ లోనే వైవి రావు హాస్పిటల్ రోడ్ అంటారు. ఆ రోడ్ లో కొంచెం ముందుకు వస్తే మీకు రమా ఫర్నిషింగ్స్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ రోజు మనం చూసేద్దాము. బెడ్ షీట్స్ అలాగే టవల్స్ అన్నమాట ఆఫర్ లో ఉన్నాయి. ఈ ఆఫర్స్ మనకి గవర్నర్ పేటలో ఇంకొక బ్రాంచ్ ఉంది కదండి, న్యూ బ్రెయిన్ హాస్పిటల్ ఉంది కదా, న్యూ ఆంధ్ర హాస్పిటల్ బ్రెయిన్ the, అక్కడ కూడా ఆ రోడ్ లో కూడా ఉంది కదా రమా ఫర్నిషింగ్స్. అక్కడ ఇక్కడ రెండు చోట్ల అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి బెడ్ షీట్స్ ఉన్నాయండి. బై వన్ గెట్ వన్ అనమాట. 999 కి 2 వస్తాయి. 1+1 ఆఫర్ లో ఉన్నాయి. 2 పిల్లో కవర్స్ అయితే వస్తాయి. పిల్లో కవర్స్ చూద్దాం ఫస్ట్. ఇదిగోండి పిల్లో కవర్, ఈ డిజైన్ అయితే ఉంటుంది. అంటే ఇదే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే ఫ్రంట్ ఒక డిజైన్, బ్యాక్ ఒక డిజైన్, ఇలా రెండు వస్తాయని చూపిస్తున్నాను. ఇవి రెండు వస్తాయండి పిల్లో కవర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బెడ్ షీట్. ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం. ఇది హ్యాండ్లూమ్ అండి, ఇది హ్యాండ్లూమ్ వస్తుంది. 6x6 size అయితే ఇలా ఉంటుంది. 6x6 size వస్తుంది. 999 కి 2 వస్తాయి ఇవి. ఇదైనా ఇది ఒకటి తీసుకున్నా మళ్ళీ ఇంకొక డిజైన్, ఇట్లా రెండు డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. ఇవి కూడా 2 పిల్లో కవర్స్ అండి. ప్రతిదానికి పిల్లో కవర్స్ అయితే రెండు వస్తాయి. అండ్ దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. హ్యాండ్లూమ్ అన్నమాట. 6x6 size అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మేడం ఇది ఒకటేనా సైజ్, ఇంకా సైజెస్ ఉన్నాయా? 7x8 సేమా ఆఫరు? ఓకే, ఆఫర్ అయితే సేమ్ అండి. 7x8 size కూడా ఉన్నాయంట. 6x6, 7x8 ఉన్నాయి. 8x9 కూడానా? ఓకే, 8x9 size కూడా ఉందంటండి. సో ఇలాగా సైజెస్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేసుకుని చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదిగోండి సైజ్ ఇలా అన్నమాట. డిజైన్స్ చూస్తున్నాము. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. 1+1 ఆఫరు. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ వస్తుంది మనకి. ఇదిగోండి భలే ఉన్నాయి ప్రింట్స్ అయితే. ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ కూడా ఉన్నాయి. మేడం ఇది కూడా ఒక్కసారి తీద్దామా? డిజైన్స్ చూడండి భలే ఉన్నాయి. మనకి కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఇట్లా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. కొంచెం మాప్ కాగుతాయి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. క్లాసిక్గా లైట్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్ అయితే. ఇది గ్రే చూసాం కదా, గ్రేలో వచ్చి బ్లాక్ రెడ్ వచ్చింది. ఇది బ్లూ గ్రీన్ ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇలా ఉంటుంది. సో మనం ఇంతకు ముందు చూసిన దానికి ఇవి పిల్లో కవర్స్ అండి.
దీనికి వచ్చేసి ఇవి ఇట్లా 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇలా లైట్ కలర్స్ కలంకారీ డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. సైజెస్ చెప్పారు కదా మనకి, ఆ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మోడల్స్. ఇంకా మనం ఇలా కవర్ లో చూసేద్దాము. ఇవి 7x8. Okay, ఇవి 7x8 అండి. ఇవి కూడా బై వన్ గెట్ వన్, 999కి 2 వస్తాయి. 7x8. ఇదిగోండి ఇట్లాగా స్మాల్ డిజైన్స్, ప్యూర్ కాటన్ అండి. ఇవి వచ్చి 7x8 అలాగే 8x9 2 sizes లో మనకి ఇలాగా ప్యాచ్ వర్క్ మోడల్ లో వస్తాయండి. ఇట్లా మిడిల్ లో వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ ఇట్లా మనకి ఇట్లా 4 సైడ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలాగా మనకి 7x8 లో ఉన్నాయి, 8x9 లో ఉన్నాయి, రెండిట్లో ఉన్నాయి, రెండు సైజెస్ లో ఉన్నాయండి. పిల్లో కవర్స్ వచ్చేసి మనకి మధ్యలో ప్యాచ్ అయితే ఏదైతే వస్తుందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో ఇక్కడ 2 పిల్లో కవర్స్ కూడా ఇచ్చారు. ఇవి కూడా సేమ్ అండి, ఆఫర్ 999కి 2 వస్తాయి. ఏ సైజెస్ అయినా తీసుకోవచ్చు అండి. మీకు ఒక 2 బెడ్స్ ఉన్నాయి రెండు సైజెస్ అంటే అదొక సైజు ఇదొక సైజు, లేదా రెండు ఇదే సైజ్ కావాలని తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. 999కి 2 బెడ్ షీట్స్. ఇప్పుడు వచ్చి మనం 3D bed sheets చూస్తున్నామండి. ఇవి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. మనకి ఈ విధంగా ఉంటుంది బెడ్ షీట్ వచ్చేసి. ఇది సాటిన్ వస్తుంది కదండి, కొంచెం సాటిన్ ఫినిషింగ్ తో ఉంటది. ఇట్లా ఉంటుందండి డిజైన్. మనకి ఇది డిజైన్స్ ఇంకా ఉన్నాయి. పిల్లో కవర్స్ కూడా వస్తాయి వీటికి. ఇలాగా 2 పిల్లో కవర్స్ వస్తాయి. సాటిన్ ఫినిషింగ్ ఉంటదండి. ఇట్లా వస్తాయి 2 పిల్లో కవర్స్ ఇట్లా అన్నమాట. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకో డిజైన్ ఓపెన్ చేద్దాము. పిల్లలకి అనమాట, కిడ్స్ బెడ్రూమ్ లో వేయడానికి ఇలాంటి మోడల్స్ వాళ్ళు బాగా ఇష్టపడతారు కదా. ఇదిగోండి ఇలా ఉంటుంది. 7x8 madam ఇది? Only 7x8 size. Okay, size వచ్చేసి ఓన్లీ 7x8 సైజే వస్తాయండి ఇవి. ఇలా మనకి డిజైన్స్ అయితే చాలా వస్తాయి. సైజ్ మాత్రం 7x8 వస్తుంది. 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇదేంటంటే 999కి 2 వస్తాయి. ఆఫర్లో ఉన్నాయి ఇవి కూడా 999కి 2. సాటిన్ ఫినిషింగ్ ఉంటది ఇదైతే. ఇలాగ మనకి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే దీనిలోనే స్మాల్ ఫ్లవర్స్ కావాలనుకుంటే ఇలా డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. లేదంటే ఇలాగ మనకి ఇలా మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ ఈ డిజైన్స్ కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలా కలంకారీ డిజైన్స్ కావాలన్నా లేదా 3D designs కావాలన్నా ఈ 3D వస్తుంది. ఇలాగ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా డిజైన్స్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది కూడా బాగుంది. ఇది మనం ఓపెన్ చేసాం కదా, సేమ్ అదే వస్తుంది. సో ఇవి వచ్చేసి మనకి 999కి 2 వస్తాయి. ఏవైనా తీసుకోవచ్చు. సైజ్ అయితే 7x8 వస్తుంది. ఓన్లీ 7x8 size లోనే ఈ బెడ్ షీట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి మనము టవల్స్ చూసేద్దాము పదండి. టవల్స్ అయితే మనకి 500కి 3 వస్తాయండి టవల్స్. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఇలా వస్తుంది.
టూ సైడ్స్ ఇలా డిజైన్ అయితే వస్తుంది. సో ఇది ఒక కలర్ చూసారు కదా, వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కలర్, ఇది ఒక కలర్. బ్యాక్ వచ్చి డార్క్ ఉంటుంది, లైట్ అండ్ డార్క్ షేడ్స్ లో వస్తాయండి. ఇది ఒక కలర్ చూసారు కదా, ప్లెయిన్ లోనే సెల్ఫ్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఇలా అన్నమాట, ప్లెయిన్ లో సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్ ఉన్నాయి. ఇవి ఏదైనా తీసుకోవచ్చు, 500కి 3 వస్తాయండి. నెక్స్ట్ వీటిలోనే ఇట్లా లైన్స్ తో కూడా ఉన్నాయి చూడండి, డిఫరెంట్ గా ఉన్నాయి. ఇట్లా వస్తాయి లైన్స్ తో. నెక్స్ట్ వీటిలో అలాగే 250 రూపీస్. ఇవి టర్కీ టవల్స్ అండి. ఇవి కూడా 500కి 3 వస్తాయి. సింగిల్ అయితే 250 పడుతుంది, 500కి అయితే 3 వస్తాయి టర్కీ టవల్స్. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము, మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చాయి. ఇట్లా అన్నమాట. ఇటు వచ్చేసి ఫ్రంట్ ఇట్లా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో పింక్, గ్రీన్ ఇలా ఉంటుంది. ఇవైనా 500కి 3నే. ఫస్ట్ మనం చూపించినవైనా 500కి 3నే. వీటిలో ఆరెంజ్ అండ్ మనకి వైలెట్ ఇలాగా కలర్స్ వస్తాయి. అండ్ ఇది ఒక కలర్ డిఫరెంట్గా ఉంది. ఇలా ఏవైనా తీసుకోవచ్చు, 500కి 3 అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడైతే మనము 99 రూపీస్ కి టవల్స్ అయితే చూద్దామండి. ప్యూర్ కాటన్ తో వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మల్టీ కలర్స్ ఉన్నాయి, అలాగే 2 కలర్స్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఇది మల్టీ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంత టవల్ వస్తుంది. టవల్ అయితే చాలా బాగుంది. కాటన్ 99 రూపీస్ ఓన్లీ. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇవిగోండి, పింక్ కలర్, ఇలా స్ట్రైట్ లైన్స్ తో వస్తాయి. లేదు మల్టీ కలర్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా 2 కలర్స్ తో, green and white, mustard yellow and white, ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 99 రూపీస్. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి అవేనండి. 99 రూపీస్ లోనే ఇవన్నీ టవల్స్. ఇంకైతే ఉంది, త్వరగా విజిట్ చేయండి ఎవరైనా కావాలంటే. నెక్స్ట్ వీటిలోనే మనకి ఇలాగా చెక్స్ కూడా వచ్చాయి. చెక్స్ ఒకటి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది చెక్స్, స్ట్రైట్ గా చూపిస్తాం. ఇట్లా వస్తుంది చెక్స్ ప్యాటర్న్ లోనే. నెక్స్ట్ చెక్స్ లోనే ఇంకా మనకి ఇట్లా టైప్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక రకమైన చెక్స్, ఇది ఒక రకమైన చెక్స్, అలాగే ఇది ఒకటి. ఇంకా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఇవి ఇంకొక చెక్స్ అండి. ఇట్లా చెక్స్ లో మనకి కలెక్షన్ ఇదంతా. కలర్స్ చూసుకోండి ఒకసారి, మీకు ఏ కలర్ కావాలన్నా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా కొరియర్ తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. అడ్రస్ అయితే మీకు క్లియర్ గా స్టార్టింగ్ లోనే చూపించాను. ఒకసారి అడ్రస్ ఎవరైనా స్కిప్ చేస్తే మళ్ళీ అడ్రస్ అయితే చూడొచ్చు, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి వైట్, వాటిలోనే ప్లెయిన్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది కూడా వైట్ వస్తుంది. ఇదిగోండి, సైజెస్ చాలా పెద్దగా వచ్చినాయండి. సైజెస్ మాత్రం white, pure white, pure cotton, 99 rupees. ఇది కూడా 99 రూపీస్లోనే ఉంది. అలాగే వైట్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ప్లెయిన్ కలర్స్ కావాలంటే కలర్స్ తీసుకోవచ్చండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. ప్లెయిన్ వైట్లోనే కలర్స్ ఇవి. వైట్ కాకుండా కలర్స్ అంటే ప్లెయిన్లోనే చెక్స్ కావాలంటే ఇక్కడ చూసాం కదా, ఇవి వచ్చేసి ప్లెయిన్. ఇవి కూడా ప్యూర్ కాటన్ వచ్చాయండి. ఇట్లా ఉంటుంది. Only 99 rupees. So చూస్తున్నారు కదా, only 99 rupees. Handloom cotton bed sheets. ఇవేంటంటే మనకి పిల్లో కవర్స్ రావండి. ఒకసారి చూపిస్తాను. పిల్లో కవర్స్ అయితే రావు, ఓన్లీ బెడ్షీట్. అది కూడా 4x6 size మాత్రమే. ఇవి 499కి 2 వస్తాయండి. 499 రూపాయలకి 2 బెడ్షీట్లు, అది కూడా pure handloom cotton bed sheets. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 4x6 size అయితే 4x6. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇలాగా మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్. డిజైన్స్ క్లియర్గా చూపిస్తాను చూడండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, దానికి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. 499కి, 499 రూపాయలకి 2 బెడ్షీట్లు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. బాగుంది, చాలా బాగుంది కాటన్. సైజ్ అయితే 4x6. Skip చేయకుండా చూడండి, డీటెయిల్స్ అన్ని చెప్తున్నాను. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీదే ఉంటదండి. మీరు మళ్ళీ ఛానల్లోకి వెళ్ళి ఛానల్లో చూసి అంత కష్టపడాల్సిన పని ఉండదు. స్క్రీన్ మీద మీరు ఏ వీడియో అయితే చూస్తున్నారో ఆ వీడియోకి స్క్రీన్ మీదే నెంబర్ అయితే ఇస్తాను. ఏ షాప్ నెంబర్ ఆ షాప్ ఇచ్చేస్తాను. చక్కగా మీరు ఆ స్క్రీన్ మీద నెంబర్కే కాల్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చండి. ఇవన్నీ 499కి 2 bed sheets, pure handloom cotton. వీటిలో కలర్స్ ఇవిగోండి. షాప్ని నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి.